హలో అండి, welcome back to my channel. ఈరోజు gold వీడియో చూడబోతున్నాం. gold గురించి వీడియో చూడబోతున్నాము. అడిగారు gold గురించి ఒక వీడియో చేయండి అని. ఏమీ చెప్పలేని పరిస్థితి కదండి, అలా ఉందన్నమాట ఇప్పుడు పరిస్థితి. అసలు ఎవరు ఊహించుండరు, అంత విపరీతమైన కాస్ట్ పెరిగిపోయింది. ఇప్పుడు దాని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం వీడియో. చాలా రోజుల తర్వాత వినాయక చవితి ముందు ఒక వీడియో తీశానండి. ఆ తర్వాత మళ్ళీ వీడియోసే పెట్టలేకపోయాను. viral ఫీవరు, ఆ తర్వాత ఇంకా కాఫ్ వచ్చింది. అదొక ఫిఫ్టీన్ డేస్ కష్టపడ్డాను కాఫ్తో. అది తగ్గిన తర్వాత ఈ సైడ్ ఎముకలు ఉన్నాయి, బోన్స్ ఉన్నాయి కదండి, అవి విపరీతమైన పెయిన్, కూర్చోలేను పడుకోలేను అలా అనమాట. ఇప్పుడు ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ తగ్గిపోయింది, రైట్ సైడ్ మాత్రం ఒక బోన్ విపరీతమైన పెయిన్, ఇలా కూర్చొని కూడా లేనండి. సరే చాలా రోజులైంది ఒక వీడియో తీద్దామని చెప్పి తీస్తున్నా, పెడుతున్నా మీకోసం, చూడండి బాగుంటుంది. ఏమంటే gold నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు నుంచే చెప్తూ ఉన్నానండి. అందరు పెరిగిద్ది అంటున్నారు, చూసుకోండి, జాగ్రత్త చేసుకోండి, ఇప్పుడే కొనుక్కోండి కొనుక్కోండి అని. ఎక్కడంటే ఫార్టీ థౌజండ్ రీచ్ అయింది చూసారు, అక్కడి నుంచే చెప్తున్నాను. లాస్ట్ ఇయరా ఇయరా సరిగ్గా గుర్తులేదండి, డిసెంబరో జనవరిలోనో ఫిఫ్టీ థౌజండ్ అలా ఉంది, ఫిఫ్టీ వన్ థౌజండ్ అలా ఉంది. ఇప్పుడు వచ్చి అక్టోబర్ మంత్ కదా, చూసారు ఎక్కడికి పోయిందో gold. Fifty one fifty thousand నుంచి ఇప్పుడు ఒక సెవెన్ వచ్చి నైంటీ వన్ థౌజండ్ సంథింగ్ ఉంది. వాళ్ళు ఎంత ఉంది నాకు తెలియలేదు. నిన్న నా నైట్ చూసినప్పుడు నైంటీ వన్ థౌజండ్ సంథింగ్ ఉందండి. అంటే మన సైడ్ వచ్చి ఏంటండి నైంటీ వన్ థౌజండ్ అంటున్నారని అడుగుతారు తప్పకుండా కమెంట్స్లో. ఏమంటే మన సైడ్ వచ్చి తులం అంటారు, ఇక్కడ వచ్చి సెవరన్ అంటారండి. సెవరన్ అని కూడా అనేవాళ్ళు. మేము చిన్నప్పుడు సెవరనే యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు తులాలుగా యూజ్ చేస్తున్నారు. తులం అంటే చాలామందికి డౌట్ ఉంటుంది. తులం అంటే టెన్ గ్రామ్స్, అది మీకు తెలుసు. అప్పుడు సెవెర అంటే ఏంటంటే అంటే సెవరన్ అంటే కనుక ఎయిట్ గ్రామ్స్, సరేనా? నేను చెప్పేది ఎయిట్ గ్రామ్స్ లెక్క అంత ఉంది. మేకింగ్ ఛార్జెస్ అవి ఇవి చూసారంటే వన్ ల్యాక్కి టచ్ అయిపోయింది. ఇంకా పోగా పోగా దీపావళి అప్పుడు వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయిద్ది ఎయిట్ గ్రామ్స్ gold అని ఇక్కడ చెప్తున్నారు. కొంతమంది చెబుతున్నారు నెక్స్ట్ ఇయర్ లోపల వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అట్లా అవ్వచ్చు. ఇంకొంతమంది చెబుతున్నారు టూ ల్యాక్స్ అయిద్ది అని చెప్తూ ఉన్నారు. ఇలా రకరకాలుగా చెప్తున్నారు. కొంతమంది వచ్చి లేదు సగానికి సగం పడిపోయిద్ది, అవసరపడకండి, కొనకండి, వెయిట్ చేయండి అని చెప్తున్నారు. ఇలానే చాలామంది కొంతమంది చెప్పారు వెయిట్ చేయండి తగ్గిద్దని చెప్పి కొనుక్కోలేదంటండి. ఆ తర్వాత వాళ్ళని తిట్టడం స్టార్ట్ చేశారు. ఎవరు చెప్పింది నమ్మకండి, ఇప్పుడు నేను చెప్పింది నమ్మకండి, పడిపోవచ్చు ఏమో తెలియదు నాకు, క్లియర్ అంత బాగా నేను గణించలేను.
ఎక్కువ మెజారిటీ ఏం చెప్తున్నారు అదే నేను మీకు చెప్తున్నాను. చూస్తే పెరుగుతూనే కదండి ఉంది నేను చెప్పినప్పటి నుంచి. తగ్గిద్దని చెప్పారు, మీరు చెప్పి కొన్నాము అలానూ అనుకోవద్దు. మీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తుందో. అందరు చదువుకున్న వాళ్ళే, అందరికీ లోక జ్ఞానం ఉంది, అన్నీ వింటున్నారు, అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి, అన్నీ చూస్తూ ఉంటారు కదా. మీరు చూడండి, చూసి మీరు ఒక డెసిషన్ తీసుకోండి. నేను చెప్పాను ఇంకొకరు చెప్పారని కాదు. ఇప్పుడు వచ్చేసి పెరిగిద్ది, తగ్గే ఛాన్సే లేదు అంటున్నారు. ఎప్పుడైనా పెరిగింది పెరిగిందేనండి. మహా అయితే ఒకటి రెండు మూడు వేలు తగ్గొచ్చు, దాని మించి తగ్గదు. ఇప్పుడు ఉన్నదాన్ని బట్టి రోజు రోజుకు పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. అందుకని ఏం చేస్తారు ఇప్పుడు? అదే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టం అండి. ఆడపిల్లలు ఉన్నారనుకోండి పెళ్లి వయసులో, ఇంత రేట్లు ఇచ్చి ఏం కొంటాను చెప్పండి. కొంతమంది వచ్చి మ్యారేజ్ ఫిక్స్ అయింది, అప్పుడు ఇంత రేటు ఉంటుందని తెలియకుండా ఒక ఇరవై ఐదు సవర్లు ఇరవై సవర్లు వేస్తామని మాట ఇచ్చేశారు. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు ఇకమేట అరేంజ్ చేయాలి, మనీ చేసి కొనాలంట. ఏం చేస్తారు చెప్పండి? చెప్పిన gold వేయకపోతే మగ పెళ్ళి వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు. మీరు ఆ రోజు ఆ మాట చెప్పి మళ్ళీ ఏంటి మాట మారుస్తున్నారు, ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు వాళ్ళు చెప్పినంత ఇది వెయ్యలేరు అనమాట, రేటు పెరిగిపోయింది కదా. ఇరవై సవర్లు అంటే ఇరవై సవర్లు వేస్తామన్నారు అనుకోండి, ఇరవై లక్షలు. వాళ్ళేమనుకున్నారు అప్పుడు తక్కువగా ఉంది, ఒక పదిహేను ఎంతో అయిద్ది కొనవచ్చు అనుకున్నారు. ఇప్పుడు ఎక్స్ట్రా ఒక ఫైవ్ ల్యాక్స్ పైన అయిందంటే ఇదే అరేంజ్ చేస్తున్నారంట. ఇంకా ఆ మనీని ఎక్కడి నుంచి తెస్తారు? ఇది ఫుల్ అండ్ ఫుల్ మన తప్పేనండి. ఏమంటే మనం ఎప్పుడు మిడిల్ క్లాస్గా ఉన్నాము, తక్కువ సంపాదన ఉందో ఎక్కువ సంపాదన ఉందో ఏదన్నా ఉండని, కొంతమంది ఎక్కువ సంపాదన ఉన్నా కూడా దాచిపెట్టరు, కొంతమంది తక్కువ సంపాదన ఉంది దాచిపెట్టరు. ఇలా కాకుండా ఎంత ఉన్నా కూడా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆడపిల్లలు ఉన్నారనుకుంటే ఏదో కొంచెం కొంచెం అయినా దాచిపెట్టాలి. బట్టల మీద ఎక్కువ పెట్టకండి, ఇన్వెస్ట్ చేయకండి, దానివల్ల మనకి ఎటువంటి లాభాలు లేదు. చాలామంది బట్టలు విపరీతంగా కొంటారు, పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు, టీవీలు ఇవన్నీ కొని పెట్టుకుంటారు. వాటి వలన మనకి యూజ్ అయ్యిద్ది, డైలీ యూజ్ అయ్యిద్ది, లేదనలా. వన్స్ రిపేర్ ఏదన్నా వచ్చినా కూడా మన స్తోమతకు తగినట్లుగా ఒక చిన్న టీవీ చిన్న ఫ్రిడ్జ్ ఉంటే చాలు కదా. ఆ మిగిలిన డబ్బులకి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టి మేము ఫ్రిడ్జ్ కొన్నాము, బీరువా సైజుకు ఉంది, టూ ల్యాక్స్ పెట్టి కొన్నాము, ఇంకా ఎక్కువ పెట్టి కొన్నామని చెప్పుకుంటూ ఉంటారు. మనకు కావాల్సింది మనకి ఇంతే స్తోమత, ఎక్కువ సంపాదన లేదు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి? చిన్న ఫ్రిడ్జ్ చాలు మనకి, ముఖ్యమైన వస్తువులు పెట్టుకోవడానికి చాలు, పాలు పిండి పెరుగు ఇలా. అలా కాకుండా అంత పెద్ద ఫ్రిడ్జ్ మనకి ఎందుకండి, మనంత ఉన్నోళ్ళం కాదు కదా. దానికి పెట్టింది ఇది అయితే ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్కి వచ్చింది. మిగిలిన డబ్బులన్నీ తీసుకెళ్ళి నువ్వు టూ ల్యాక్స్ ఫ్రిడ్జ్ కొనే బదులు మిగిలిన డబ్బులు తీసుకెళ్ళి gold కొనుంటే ఇప్పుడు నీ పిల్లలకి యూజ్ అయ్యేది కదా. అలానే పెద్ద టీవీ, అది మహా అయితే ఫోర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకే వచ్చింది ఆ టీవీ. ఆ తర్వాత నువ్వు ఎంత మంచి కంపెనీ కొన్నా కూడా ఆ తర్వాత పని చేయదు. నేను వన్ ల్యాక్ పెట్టి కొన్నాను పెద్దది, ఒక మీడియం సైజ్ తీసుకోండి. ఆ డబ్బుతో gold కొనుక్కో. ఇట్లా మనం చాలా మిస్టేక్స్ చేస్తుంటాం. అలానే వేలు వేలు ఇచ్చి బట్టలు కొంటూ ఉంటాం. రోజు కట్టబోయేది లేదు. చాలా సార్లు చెప్పాను అనుకోండి మీకు, కట్టబోయేది లేదు. ఎందుకు? జాగ్రత్త చేసుకోండి. ఆడపిల్లలు ఉన్నప్పుడు చదివిస్తే చాలు, జాబ్ ఉంటే చాలంటే సరే మంచి జాబ్ సంపాదిస్తాం. మన పిల్లలు ఎంత సంపాదించినా కూడా అట్లీస్ట్ ఏదో ఒక చిన్న నగ, చిన్న వస్తువులన్నా ఉండాలి కదండి. ఒక ఐదు ఆరు సవర్లన్నా ఉండాలి కదా, తక్కువగా వేసుకున్నా కూడా. అదే ఎంత అమ్ముతుంది, ఒకేసారి ఇచ్చి కొనగలమా? అందుకని ఇంకా పొయ్యే కొద్దీ పెరుగుతూ ఉంటుంది కదా. అందుకని భయపడద్దు, బాధపడద్దు. ఇప్పుడు మనం ప్రతి నెల వన్ గ్రాము టూ గ్రామ్స్ కొంటూ ఉంటాం కదా, ఇప్పుడు కొనలేము. మన ఉమాసుందరి గారు చెప్పారు మన సబ్స్క్రైబర్, ఇక నుంచి మూడు నెలలకు ఒకసారి ఒక గ్రామ్ అన్నా కొనుక్కుంటానని. అలా చెయ్యొచ్చు, కరెక్టే అది కదా. ఇప్పుడు నెల నెల కొనేవాళ్ళం, ఇంత పెరిగిపోయింది, పన్నెండు వేలు పైనే అయింది ఒక గ్రాము. ఎక్కడి నుంచి తెస్తాం చెప్పండి? మన ఆడవాళ్ళు ఏదో అందులో దాచిపెట్టి ఇందులో దాచిపెట్టి సీక్రెట్గా పెట్టుకుంటే మహా అయితే ఒక ఫైవ్ థౌజండ్ దాచిపెట్టగలరు. ఫైవ్ థౌజండ్కి ఇప్పుడు ఏమొచ్చిద్ది? ఇంకా ఒక six six thousand five hundred ఇప్పుడు ఇంకా పెరిగితే చెప్పలేము, ఒక హాఫ్ గ్రామ్ కొనవచ్చు. అలా దాచిపెట్టుకున్న వాళ్ళు ఎంత gold వచ్చిందో అంత అప్పుడప్పుడు కొనిపెట్టుకోండి, సరేనా? రోజు రోజుకు పెరుగుతుంది కదా, అందుకని చెప్తున్నా. లేదు ఒక గ్రామ్ కొనాలనుకుంటే రెండు మూడు నెలలు దాచిపెట్టి ఒక గ్రామ్గా తీసి పెట్టుకోండి. అయితే ఆపకండి, ఇది ఒక అలవాటుగా పెట్టుకోండి. ఇది కంపల్సరీ కొనే అవ్వాలని చెప్పేసి జాగ్రత్త చేసుకోండి. ఇకనైనా ఏదో చెప్తారండి, నాకు ఆ సామెత గుర్తులేదు అలా అనమాట. నేను అప్పుడు చెప్పినప్పుడు అంతా మరి ఎంతమంది కొనిపెట్టుకున్నారు నాకైతే తెలియదు. ఇప్పుడు భయపడకుండా బాధపడకుండా చిన్నపిల్లలు ఉన్నారంటే కొంచెం కొంచెం అదే ఒక ఐదారు సవర్లన్నా వేసేలాగా, ఒక మూడు సవర్ల హారం, రెండు సవర్ల నెక్లెస్, ఒక ముప్పాతిక సవర కమ్మలు, ఒక టూ గ్రామ్స్ రింగ్, అంతే. గాజులా ఏదో వస్తున్నాయి కదా పిచ్చి పిచ్చివి, అవన్నీ వేసుకోవచ్చు. వన్ గ్రాము ఎవరు కనిపెట్టారు, ఇవన్నా ఉండాలి కదండి. లేకపోతే ఒక చైను ఏదో ఒకటి ఉండాలి కదా. పిల్లలు ఏమనుకుంటారు, మనల్ని తప్పుగా అనుకుంటారు. అందరికి ఉన్నాయి, మన పేరెంట్స్ మాత్రం మనకు చేయించాలి. అడిగితే సంపాదన లేదంటున్నారు వీళ్ళు. అలాంటి వాళ్ళు అయితే ఎట్లా దాచిపెట్టుకొని చేసుకున్నారు. సంపాదన లేదు సంపాదన లేదని కూర్చోకండి. ప్రపంచం పెద్దది, బోల్డ్ పనులు ఉన్నాయి. ఏ పనులైనా చేసినా నెలకు పదివేలు పదిహేను వేలు సంపాదించు, పదివేలు అనుకోండి సంపాదించవచ్చు. చెయ్యండి, ఆడవాళ్ళు కూడా చెయ్యండి. మీరు చేసేది ఇన్ని రోజులు ఊరికే కూర్చున్నారు కదా, ఇప్పుడు పని చెయ్యండి. అట పదివేలు వచ్చింది అనుకోండి, వెళ్ళి దానికి gold కొనుక్కోండి. ఇంకో రెండు వేలు ఎటు మనం దాచిపెట్టమా నెలంతా, వేసేసి వన్ గ్రామ్ కొనుక్కోండి. ఇలా చెయ్యండి, కూర్చోకండి. కూర్చుంటే ఏమీ రాదండి, కష్టపడి సంపాదిస్తేనే ఏదైనా వచ్చింది. అందుకని కష్టపడండి. మనం ఒక గోల్ని రీచ్ అవ్వాలంటే కష్టపడే అవ్వాలి. సంపాదించండి, దాచిపెట్టుకోండి. మరి ఆడపిల్లలు ఉన్నప్పుడు అన్నీ చేయాల్సిందే కదండి, అందుకని అలా చెయ్యండి. ఇంకొకళ్ళు అడిగారు, gold పెట్టి gold కొనొచ్చా అని. అదే నేను చెప్పబోతున్నా ఇప్పుడు మీకు. కొంతమంది అండి ఈ మధ్య అలానే చేశారు. gold తీసుకెళ్ళి ఒక ఇరవై సవర్లు అలా పెట్టేసి బ్యాంక్లో డబ్బులు తెచ్చుకొని, బ్యాంక్లో వచ్చి కొంచెం తక్కువే ఇస్తారండి. తొంభై వేలు అనుకోండి, డెబ్బై ఐదు అదే సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఆ లోపే ఇస్తారు, తగ్గించే ఇస్తారండి, అంతే ఇస్తారు. వాళ్ళు ఏం చేశారు, బ్యాంక్లో పెట్టేసి తెచ్చుకొని వెళ్ళేసి gold, ఇంకా వాళ్ళ దగ్గర కొంత క్యాష్ ఉంటే అది వేసి gold తెచ్చుకున్నారు. ఎందుకు వీళ్ళు పెట్టారంటే ఇంకా పెరిగిపోయిద్ది, పోతూ ఉంది, మనం ఎందుకు అంత మనీ వేస్ట్ చేయాలి, ఇది బ్యాంక్లో పెడితే తక్కువ వడ్డీ, మనం కట్టుకోవచ్చు అని చెప్పేసి వెళ్ళి కొంచెం ఎక్కువగానే వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలని తెచ్చుకున్నారు. వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎంప్లాయీస్, చెరొక లక్ష రూపాయలు వర్కింగ్ చేస్తున్నారు అనమాట. చెరొక లక్ష సంపాదిస్తారు. వీళ్ళకి కష్టం లేదు, వాళ్ళకి వచ్చి పెట్టేసి తీసుకోగల శక్తి ఉందన్నమాట. సరేనా, సంపాదిస్తున్నారు. ఇప్పుడు ఒక ఇరవై లక్షలు తెచ్చుకున్నారు అనుకోండి, పదిహేను లక్షలు తెచ్చుకున్నారు అనుకోండి, ఇద్దరు రెండు లక్షలు సంపాదిస్తున్నారు. ఒక యాభై వేలు ఇంటి ఖర్చు పెట్టుకొని లక్షన్నర కట్టినా కూడా వాళ్ళకి సంవత్సరం లోపలే తిరిగిపోయింది. ఇప్పుడు ఏందో బ్యాంక్లో కొత్త రూల్స్ అంటండి, ఆరు నెలల లోపల మనం నగలు పెట్టామంటే సిక్స్ మంత్ లోపల తీసుకొని మళ్ళీ రెన్యువల్ చేసుకున్నట్టు, మొత్తం డబ్బు కట్టి తీసి మళ్ళీ కొంత పెట్టుకొని తీసుకోవాలంట, అలా చెప్తున్నారు. ఎంతముందు వన్ ఇయర్ వరకు ఉంచేవాళ్ళండి. వన్ ఇయర్ లోపు మనం ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ కట్టొచ్చు, లేకపోతే మొత్తం ఒకేసారి ఇంట్రెస్ట్ అసలు లాస్ట్లో కట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు ఏందో సిక్స్ మంత్ లోపల తీసుకొని మళ్ళీ పెట్టాలంటున్నారు. పెట్టాలనుకున్న వాళ్ళు కనుక్కోండి, నేను చెప్పానని నగలు పెట్టకండి, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. వీళ్ళకి వచ్చి కెపాసిటీ ఉంది, ఇద్దరు జాబ్ చేస్తున్నారు, మంచిగా సంపాదిస్తున్నారు, వాళ్ళు పెట్టినా తీసుకోగలరు. మనకు ఆ శక్తి ఉందా, సంపాదిస్తున్నాం, అంత సంపాదన ఉందా, ఉంటే గనక పెట్టుకొని తీసుకోవచ్చు. సంపాదన లేని వాళ్ళు ఉన్న రెండు నగలు తీసుకెళ్ళి పెట్టేసి అది కొనటానికి ఎక్కువ రేట్ అయ్యింది, ఏదో కొంచెం తెచ్చిపెట్టుకొని దాన్ని కట్టలేక వదిలేసుకొని అసలుకే మోసం వచ్చింది. అందుకని ఇలాంటి పిచ్చి పనులు చేయకండి. ఎవరికైతే స్తోమత ఉందో విడిపించుకోగలం అని స్తోమత ఉన్నోళ్ళు పెట్టుకుంటారు. నేను మిమ్మల్ని పెట్టమని చెప్పట్లా, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, ఇలా చేశారు, ఇన్ఫామ్ చేస్తున్నా, ఇలా చేశారు, వాళ్ళకి డబ్బుంది చేశారు, డబ్బు లేని వాళ్ళు చేయకూడదు. ఒకళ్ళు అడిగారనమాట, వాళ్ళకి నేను అదే చెప్పాను, మీకు స్తోమత ఉంటే విడిపించుకోగల స్తోమత ఉంటే పెట్టుకోండి, పెట్టుకొని కొనుక్కోండి, మళ్ళీ పెట్టండి, మళ్ళీ కొనండి, ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒక నలుగురు ఐదుగురు ఇలా చేశారండి నాకు తెలిసిన వాళ్ళు, అందుకని చెప్పాను. వాళ్ళకుంది డబ్బు చేశారు, మీ దగ్గర డబ్బు ఉంటే చేసుకోవచ్చు అనమాట. లేకపోతే గమ్మున కూర్చోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు హాఫ్ గ్రాము లేకపోతే అందులో సగము, ఎంత కావాలన్నా హండ్రెడ్ మిల్లీగ్రామ్ కూడా దొరుకుతుంది కదా, ఎంత వీలైద్దో. నేను ఫస్ట్ ఫస్ట్ ఆ వీడియో పెట్టేటప్పుడు five hundred and fifty rupees అండి హండ్రెడ్ మిల్లీగ్రాము.
అది భద్రంగా పెట్టుకున్నా నేను గుర్తుగా, ఫస్ట్ ఫస్ట్ కొన్నానని. నాకు అంతకుముందు తెలియదు అనమాట, ఒకళ్ళు చెప్పే చూసి తెచ్చుకున్నా నేను, లేకపోతే కొనుక్కునేదాన్ని. హండ్రెడ్ హండ్రెడ్ అన్న ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్, ఇప్పుడు వచ్చి థౌజండ్ రూపీస్ పైన అయిపోయిందంటండి. ఎంతో చెప్పారు, చూసారు ఎంత పెరిగిందో. అందుకని దేన్ని చూసి భయపడకూడదు మనం, దాన్ని ఎలా మనం కొనుక్కోగలం, ఏమి దారులు ఉన్నాయి అని ఆలోచించండి కూర్చొని. అలానే ప్రతి ఒక్కళ్ళు ఖాళీగా ఉంటే ఏదన్నా చెయ్యండి. సంపాదన ఉంటే పర్వాలేదు, లేకపోతే హస్బెండ్ సంపాదన చాలనన్నప్పుడు ఆయన ఏం gold కొనిపిస్తారు పిల్లలకి చెప్పండి. అలా చెయ్యండి. చాలామంది చూసుకోవచ్చు చూసుకోవచ్చు అంటారు, పిల్లలు వచ్చి స్పీడ్గా పెరిగిపోతారండి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. ఆడపిల్లలు అందులో తొందరగా ఎదుగుతారు. అప్పుడు ఏం చూస్తారు చెప్పండి? ఇన్ని రోజులు చూడండి, ఇప్పుడు ఏం చూస్తారు? ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళందరికీ పర్వాలేదు, ఇక మీట పెళ్ళి కావాలన్న వాళ్ళకి కష్టం. నాకు తెలిసి ఈ సౌత్ సైడ్ అంటే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటకలో వచ్చి ఈ పద్ధతి ఉందండి, నగలు వెయ్యాలి ఆ పద్ధతి ఉంది. అబ్బాయికి కూడా వెయ్యాలన్నమాట తమిళనాడులో అయితే, మన ఆంధ్రాలో కూడా వేస్తున్నారు. నార్త్ సైడ్ నాకు తెలియదండి. ఈ ఫోర్ స్టేట్స్లో వచ్చి కంపల్సరీ నగ వెయ్యాలి, gold వెయ్యాలి. అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయగలం చెప్పండి? ఎంతో మన వల్ల అయింది, దాచిపెడదాం పిల్లలు పెరిగేలోపు, సరేనా? అంతేగాని భయపడకండి, ఇంకా పెరిగిద్ది అంటున్నారు, చూస్తూ ఉండండి. మరి కొనగలిగితే కొనుక్కోండి డబ్బు ఉంటే, లేకపోతే చిన్న చిన్నగా కొనిపెట్టుకోండి. నెక్స్ట్ వీడియో సూపర్గా ఉంటుంది, సరేనా? అది చూడండి. ఇప్పుడు వచ్చి నేను కూర్చోలేకపోతున్నా, ఒక్క వీడియో పెడతాను వీక్లీ వన్స్. కొంచెం నేను క్యూర్ అయిన తర్వాత పెట్టడానికి ఇష్టం ట్రై చేస్తాను, సరేనండి? చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.